హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఆలు వంకాయ కూర అండి. ఈ కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం అయితే స్టవ్ పై కళాయి పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తిన్నగా చీల్చుకున్న వంకాయ ముక్కలు, అడ్డంగా కట్ చేసుకున్న బంగాళదుంపలను కూడా వేసేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోండి. వంకాయ ముక్కలు బంగాళదుంపలు నల్లబడకుండా కొద్దిగా అయితే సాల్ట్ వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇవి మెత్తబడే వరకు అయితే మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో ప్లేట్ తీసి కలుపుకుంటూ వీటిని అయితే ఆయిల్లోనే మగ్గించేసుకుందాము. ఇలా చేయడం వల్ల కూర అనేది చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మనం నీళ్ళేసి ఉడికించుకునే కంటే ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఈ కూరకి ఎక్కడ లేని టేస్ట్ అనేది వస్తుంది. అవునట్టు మీకు చెప్పడం మర్చిపోయానండి, నేనైతే దీంట్లో ఉల్లి కానీ వెల్లుల్లి కానీ వాడట్లేదండి. ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్ది జీలకర్ర, ఒక స్పూన్ వరకు తురుముకున్న అల్లం కూడా వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తిన్నగా చీల్చుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని, చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని, ఇప్పుడు టమాటో ప్యూరీని కూడా ఇందులో అయితే వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు, ఈ ముక్కలన్నీ ఉడికేంత వరకు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని ఒక స్పూన్ వరకు అయితే కారం వేసుకొని మూత పెట్టేసుకొని వీటినైతే ఈ టమాటా రసంలోనే ఉడికించేయండి. చూడండి, దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని తీసుకొచ్చి వంకాయ ముక్కలు బంగాళదుంపలు ఇందులో వేసుకొని బాగా అయితే కలిపేసుకొని ఈ ఉప్పు కారం కూడా ఈ ముక్కలకి ఇంకేటట్టు కలిపేసుకోండి. ఈ ఉప్పు కారం ఇంకడానికి, కారం పచ్చివాసన పోవడానికి నేనైతే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి అన్నీ ముందుగానే వేగిపోయాయి కాబట్టి ఎక్కువ వాటర్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ నీళ్ళు అయితే వేసుకొని మరో బాగా కలిపేసుకొని దీన్ని అయితే మరొకసారి మూత పెట్టేసి అయితే ఉడికించేసుకుందామండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉన్న ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకున్న ఆలు వంకాయ కూర అయితే చాలా కమ్మగా ఉంటుంది. జొన్న రొట్టెల్లోకైనా, పుల్కాలోకైనా, రైస్లోకైనా, దేంట్లోకైనా బెస్ట్ కాంబినేషన్ అండి. సూపర్ టేస్టీ కూర కూడా.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ కూర మీ అందరికీ ఎలా నచ్చిందో నాకు వీడియోలో అయితే చూసి కామెంట్ పెట్టండి.
లైక్ చేయడం మర్చిపోవద్దు. నా వీడియోని చూసిన వాళ్ళు నా కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్లో అయితే చెప్పండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్గా అయితే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోండి.
మీరు వీడియో లైక్ చేయడం వల్ల నాకైతే మరికొన్ని వీడియోస్ పెట్టే అవకాశాన్ని కల్పిస్తారు.
ఈ కూర అనేది చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్లో అయితే చెప్పండి.
లైక్ చేయడం మర్చిపోవద్దు.
Thank you for watch.
Thank you for watch.
Like చేసి సబ్స్క్రైబ్ చేయండి.